రేపే somavaram, అలానే pournami కూడా, అలానే holi చంద్రగ్రహణం. కాకపోతే ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం లేదు. అయితే రేపు సూర్య చంద్రగ్రహణం మన దేశంలో కనిపించకపోయినా సరే, కానీ గ్రహణం యొక్క ప్రభావం మన భారతదేశం మీద పడకపోయినా రేపు holi, pournami, somavaram ఇవి చాలా అద్భుతమైనటువంటివి, చాలా అరుదైనటువంటివి కూడా. వంద సంవత్సరాల తరువాత వచ్చింది. ఇలాంటి యోగాలతో కలిసి రావటం అనేది చాలా విశేషం అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రేపు ఎవరైతే depamlo ఇది ఒక్కటి vesi వెలిగిస్తారో అలాంటి వారి దరిద్రం అనేది ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఇక దశ వారి వెంటే ఉంటుంది. అంతేకాదు, మీ జీవితంలో ఊహించలేని అద్భుత మార్పుని కూడా గమనిస్తారు. holi పండగ అనేది భారతదేశంలో భారతీయులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగల్లో holi పండగ కూడా ఒకటి. అయితే ఈ holi పండగ వెనుక ఎన్నో పురాణ కథలు కూడా ఉన్నవి. పురాణాల ప్రకారం చూసుకుంటే సత్యయుగం ప్రకారమైన మనకు ఆ ఏ యుగం ప్రకారమైనా సరే ఈ యొక్క holi అనేది చాలా ప్రాముఖ్యత పొందినటువంటిది. అయితే holi పండుగను పూర్వకాలంలో చాలా సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిలో నుండి తీసిన రంగులతో ఈ holi పండుగను జరుపుకునేవారు. కానీ ఇప్పుడు మన శరీరాన్ని, ఆరోగ్యాన్ని, మన చుట్టూ ఉండే పరిసరాలను దెబ్బతీసే రంగులతో, కెమికల్స్ వాడిన రంగులతో జరుపుకుంటున్నాము. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా మారిపోయాము. ఇక ఒకవేళ మనకు వీలుంటే వీలైనంత వరకు ఆర్గానిక్ కలర్స్ని కానీ, లేదా గోగు పూలు అంటే మనం సహజంగా గోగు పూలు అనేవి ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అంటే మోదుగ పూలు అని కూడా అంటూ ఉంటారు. ఆ పూలతో మనం చేసిన రంగులు కానీ, తంగేడు పూలతో చేసిన రంగులు కానీ ఎక్కువగా వాడటం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. ఇక అలానే రేపు holi somavaram, అదేవిధంగా pournami కూడా. రేపు ఎవరైనా సరే ఒక్కరికి కడుపు నిండా భోజనం పెట్టినా, ఒక్క రూపాయి దానం చేసినా, వీలైన విధంగా సహాయం చేసినా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంకా రేపు అదేవిధంగా మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, మీ జీవితంలో అనుకుని అద్భుతాలు జరగాలి అన్నా సరే రేపు ఒక వెండి చంద్రవంకను చేసి దానిని ఒక ఎర్రని వస్త్రంలో వేసి అందులోనే గుప్పెడు బియ్యాన్ని వేసి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇలా ఇస్తే మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా రేపు దాన ధర్మాలు, పుణ్యనది స్నానాలు, జపములు, పితృ కార్యక్రమాలు అనేవి ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి.
పితృదేవతల యొక్క దోషాలు ఉన్నా తొలగిపోతాయి. రేపు కుక్కకి పెరుగన్నం, కాకికి పెరుగన్నం ఏదైనా ఆహారాన్ని వండి పెట్టడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి. పితృదోషాలతో పాటు గ్రహ దోషాల నుండి కూడా బయటపడతాము. జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోవాలి అన్నా లేదా జీవితంలో కష్టాలు అనుభవిస్తు అనుభవిస్తున్నాము అన్నా దానికి కారణం గ్రహాలు అనేవి ఖచ్చితంగా. ఎందుకంటే గ్రహాలు అనేవి మనకు అనుకూలించినప్పుడే అన్ని రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ గ్రహాల యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా రేపు ఈ యొక్క పరిహారాలు చేయాలి. అంటే మనం చంద్రవంకను అలానే బియ్యాన్ని దానం చేయటం కానీ, పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టడం కానీ, డబ్బు దానం, వస్త్రదానం ఇలాంటివి చేయాలి. అదేవిధంగా రేపు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో ఆడవారైనా మగవారైనా తెల్లని దుస్తులు ధరించకూడదు అంటున్నారు పండితులు. రేపు అంటే holi రోజు తెలుపు రంగు దుస్తులు నిషేధం అంటున్నారు. తెలుపు రంగు పాయసం కూడా పెట్టకూడదు అంటున్నారు. కానీ మనం రేపు తెల్లని బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ దానం చేయవచ్చు. ఎందుకంటే అవి చంద్రుడికి సంబంధించినవి. చంద్రుని యొక్క అనుగ్రహంతో ఆరోగ్య సమస్యలు తొలగిపోయి ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతుంది. ఇక ఆర్థికంగా మనం ఎదగాలి అన్నా, కష్టాలు తొలగిపోవాలి అన్నా depamlo ఇది vesi వెలిగించాలి. రేపు holi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. అదేవిధంగా ఇల్లు శుభ్రం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, ఐదు దర్భగడ్డిలను వెయ్యాలి. దర్భగడ్డి అంటే గరిక. గరికను వేసి ఇల్లును శుభ్రం చేయాలి. ఎలాంటి చెడు ప్రభావాలు కూడా మీపై, మీ ఇంటిపై ఎలాంటి చెడు ఎఫెక్టును చూపించవు. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ఇక ఇంటి సింహద్వారానికి రాగి ఆకులను కట్టాలి. రాగి ఆకులు పదకొండు తీసుకొని పసుపు దారానికి కట్టి వాటిని సింహద్వారానికి కట్టాలి. ఇలా కట్టడం వల్ల మనకు ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయినా క్షణంలో తొలగిపోయి శివపార్వతుల అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అదేవిధంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి వాకిలిని శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. సింహద్వారానికి ఇరువైపులా కూడా ముగ్గులు పెట్టాలి. ఇక రేపు వీలుంటే పుణ్యనది స్నానం చేస్తే జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఒకవేళ అలా కానీ పుణ్యనదుల్లో మీరు స్నానం చేయలేని పరిస్థితుల్లో ఉంటే గనక ఇంట్లోనే మీరు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, మీరు ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే దానిని కొన్ని కలుపుకొని స్నానం చేయండి. స్నానానికంటే ముందు చిటికెడు పసుపు కుంకుమను మీరు నుదుటిన ధరించండి. అంటే నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపుని ధరించి స్నానం చేయండి. స్నానం అనంతరం మీరు ఖచ్చితంగా మీరు అంటే మీరు ధరించవలసిన దుస్తుల రంగు తెల్లటి రంగు, నల్లటి రంగు, నీలి రంగు, ఈ మూడు రంగులు అనేవి ఉండకూడదు. ప్యూర్ తెలుపు కానీ, ప్యూర్ నలుపు కానీ, ప్యూర్ నీలి రంగు కానీ ఉంటే అవి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలకి దారిని తీస్తాయి. జాతకంలో రకరకాల చెడు దోషాలు కూడా ఏర్పడతాయి. అందువల్ల జీవితంలో సుఖం, సంతోషం, ధనం లేకుండా మనం చాలా కష్టాల పాలు అవ్వవలసి వస్తుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావం వల్ల రకరకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. చేతికి గాజులను కూడా మీరు ఖచ్చితంగా పసుపు రంగు, ఎరుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించండి. ఇలా ధరించేసి స్వచ్ఛమైన మనస్సుతో, భక్తి భావంతో పూజ గదిలోకి వెళ్ళి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో శివుని ఫోటోకి అభిషే అంటే ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అభిషేకం చేయండి. ఎందుకంటే సోమవారం పౌర్ణమితో కలిసి వచ్చింది, చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించిన లేదా ఆవు పాలతో అభిషేకించిన లేదా గేదె పాలతో అభిషేకించిన చెంబెడు నీటిని తీసుకొని నీటితో అభిషేకం చేసినా సరే మీ యొక్క పాపాలు దరిద్రాలు తొలగిపోయి శివుని అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతారు. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే శివునికి చాలా ఇష్టం. అభిషేకం ఎవరైతే చేస్తారో వారి యొక్క పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక అదేవిధంగా దీపం అనేది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. దీపం అనేది త్రిమూర్తుల కలయిక. దీపం వెలిగించటం వల్ల ఆర్థిక సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. భారతీయుల సాంప్రదాయం ప్రకారం దీపం ఖచ్చితంగా ప్రతి పూజలో వెలిగించాలి అనే ఆచారం కూడా ఉంది. దీపం వెలిగించని ఆ పూజ అయినా లేదా ఆ పరిహారమైనా ఆ వ్రతమైనా ఆ నోమైనా అది అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. అనునిత్యం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగించటం వల్ల కష్టాలు తొలగిపోవటమే కాదు, అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి కూడా ఉండనే ఉండవు అంటున్నారు వేద పండితులు. దీపం అనేది ఆర్థిక కష్టాలను తొలగించటమే కాదు, అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తాయి. దీపం అనేది మన చుట్టూ ఉండే చెడు గాలిని శుద్ధి చేస్తుంది. దీపం అనేది మన మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అనునిత్యం దీపాన్ని వెలిగించే వారి ఇంట్లో సిరి సంపదలకి, ధనధాన్యాలకి లోటు ఉండదు. ఇక ఈ విధంగా ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటిది దీపం. దీపం అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒక్కొక్క దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. విప్ప నూనెతో దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. విప్ప నూనె వేసి దీపాన్ని వెలిగిస్తే అలాంటి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు కోటి దీపాలు వెలిగించిన పుణ్యం కూడా లభిస్తుంది. మరి ఇంతకీ రేపు సోమవారం పౌర్ణమి రోజున దీపంలో ఏది వేసి వెలిగిస్తే గంటలో దరిద్రం పోయి ధనవంతులుగా మారే అవకాశాలు కనిపిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. వీలుంటే పిండి దీపాన్ని తయారు చేయండి. అందులో ఆవు నెయ్యిని కానీ, విప్ప నూనెను కానీ, కొబ్బరి నూనెను కానీ, నువ్వుల నూనెను కానీ, ఇందులో ఏ నూనె ఉన్నా దానిని పొయ్యండి. ఏదీ లేకపోతే నిత్యం దీపారాధనకి వాడే నూనెనే పొయ్యండి. అలా పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించేసి ఆ దీపాన్ని శివునికి సమర్పించండి. అయితే ఆ దీపం దగ్గర చిన్న బెల్లం ముక్కను తప్పకుండా నైవేద్యంగా పెట్టేయండి. అలా పెట్టేసి శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని పదకొండు సార్లు మనస్ఫూర్తిగా నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధతో నమ్మకంతో జపించి కష్టాలను చెప్పుకోండి. అవి తొలగి తొలగించమని వేడుకోండి. అయితే మీ భర్త యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలి, సిరి సంపదలు కలగాలి అని కూడా మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా వేడుకోవటం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు సోమవారం holi pournami రోజున దీపం అనేది ఏ విధంగా వెలిగించాలి అని. దీపం ఈ విధంగా వెలిగించి బెల్లం ముక్కను తప్పకుండా నైవేద్యంగా సమర్పించండి. అదేవిధంగా వెలుగుతున్న దీపంలో చిటికెడంత జవ్వారి పౌడర్ అయినా లేదా సువాసన కలిగించే ఏదైనా సరే, పచ్చకర్పూరమైన విభూది అయినా చిటికెడు ఏది వేసినా సరే ఇల్లంతా కూడా మీ మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇక ఈ విధంగా చేస్తే మీకు ఆ శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కూడా తప్పక లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.